ఇల్లు కొనుగోలు చేయాలనే వారి కోసంతో పాటు స్థలాలు కొనుగోలు చేయడం, సొంతగా ఇంటి నిర్మాణం చేపట్టాలనే వారందరి కోసం ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ఒక వేదికను ఏర్పాటు చేసిన ప్రాపర్టీ బిల్డర్స్ మెటీరియల్ షోను SBI DGM K Krishnakumar, B Prabhu ప్రారంభించారు. ఒంగోలు నగరంలోని ఏవన్ కన్వెన్షన్ హాల్లో ప్రాపర్టీ షోను ఏర్పాటు చేశారు.
Everybody, come on everyone, your big round of applause to all our dignitaries and Deepajyoti పరహరతు మే పాప నమోస్తుతే.
ఈ ప్రాపర్టీ షోలో నగరానికి చెందిన వివిధ ప్రముఖ నిర్మాణ సంస్థలతో పాటు బిల్డింగ్ మెటీరియల్ దుకాణదారులు, వివిధ బ్యాంకులు వారి వారి స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. వారి సంస్థల్లో అందుబాటులో ఉన్న గృహాల వివరాలతో పాటు రుణ సదుపాయం పొందడం అనే అంశాలపై కొనుగోలుదారుల్లో అవగాహన కల్పించారు. ప్రాపర్టీ షోను తిలకించేందుకు నగరవాసులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్రీడాయ్ ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వి రాజేంద్ర ప్రసాద్, సెక్రటరీ కలికాయ ప్రసన్నకుమార్, కోశాధికారి మునగ తిరుమల, గౌరవ సలహాదారు I Veerababu, EC మెంబర్లు Ariga Srinivasarao, Raghavareddy, SK Isaac, SBI RM S Guneswararao, AGM PT Venkatrao, Canara bank RM Sasidhar, ఇతర బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.
SV Shivakumari గారు.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణ సరగుణ మరియం బుధిలో మత్సరగుణ మరియం బుధిలో జొచ్చియున్న సోమకు అంబుధి జొచ్చియున్న సోమకు దృంచియు విచ్చల విడి వేదములజునకు విచ్చల విడి వేద సురల్ మేలు మేలని పొగడగ సురల్ మేలు మేలని పొగడగ సురల్ మేలు మేలని పొగడగ.
I request our India Varu as a token. We have a big round of applause.
ఒంగోలులో మొట్టమొదటిసారిగా ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా క్రెడై ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ వారు ఒక ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు. ప్రాపర్టీ షో అంటే మొత్తం బిల్డర్స్ అయితేమి, అలాగే మెటీరియల్స్ వాళ్ళు అయితేమి, ఇంటీరియర్స్ వాళ్ళు, రకరకాలు అందరికీ బిల్డింగ్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ సుమారుగా 55 స్టాల్స్లో వాళ్ళ వాళ్ళ మెటీరియల్స్ ప్రదర్శించడం, బిల్డర్స్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ స్థలాలను ప్రదర్శించడం, అలాగే లేఅవుట్స్ని ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఒంగోలులోని ప్రజలు అందరూ కూడా వాళ్ళు ఎవరైతే ఇల్లు కావాలనుకుంటారో, కొనుక్కోవాలనుకుంటారో, కట్టుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక వేదికని క్రియేట్ చేసి వాళ్ళు అన్ని చోట్ల తిరగకుండా ఒకే వేదిక మీద వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్స్ కానీ, స్థలాలు కానీ, ఇళ్ళు కానీ కొనుక్కునేటువంటి సదుపాయం కలిగించబడింది. ఈ సదుపాయాన్ని ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు మీడియా ద్వారా మిత్రులందరికీ, ఒంగోలు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా రకరకాల సదుపాయాలు, అంటే వాళ్ళు వచ్చినందుకు సరదాగా ఫుడ్ అయితేమి, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అయితేమి, అలాగే మంచి డ్రాస్ తీసి వాళ్ళకి మంచి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 2 గంటలకి ఒకసారి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా క్రెడై ఒంగోలు బిల్డర్స్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను.